ఇక్కడ పెద్ద మంచి టిఆర్ఎస్ మీటింగ్ ఏం బాగా జరుగుతుంది మీటింగ్?
టిఆర్ఎస్ మీటింగ్ పోతున్నాం. ఆ ప్రచారం బాగా జరుగుతుంది జరుగుతుంది.
గెలుస్తుందా బీఆర్ఎస్?
అన్ని పార్టీలు ప్రచారం బాగా జరుగుతున్నాయి.
బీఆర్ఎస్ గెలుస్తుందా?
బీఆర్ఎస్ ఏడే గెలుస్తుంది, కాంగ్రెస్ గెలుస్తుంది.
మరి ఏంది ఇది?
ఇది ఐదు వందలు ఇచ్చిర్రు ఐదు ప్రచారానికి. ఇది
కడుపు గురించి వచ్చాం, పొట్ట గురించి వచ్చాం. ఐదు వందలు ఇస్తే ఇదే గెలుస్తుంది, గెలవదు.
మరి పార్టీ గెలుస్తుందా ఇది?
జై కాంగ్రెస్.
మరి ఈ కండువాలు వేసుకుని తిరిగి మీరు ఎట్లా అట్లా
ఐదు వందల గురించి ఐదు వందల గురించి నవీన
ఎవరు గెలుస్తారు మరి ఈడ? మరి ఇంత ప్రచారం చేసుకొని ఇవన్నీ పెట్టి
ఐదు వందల గురించి ఐదు వందల గురించి అడ్డ మీదకి వెళ్ళి ఐదు వందల గురించి తీసుకొచ్చారు. మాకు రెండు పూటలు తిండి పెట్టారు, ఐదు వందల రూపాయలు ఇస్తానన్నారు, తీసుకొచ్చారు. మేము గెలిచి వేసేది మాత్రం ఓటు చేతి గుర్తుకే నవీన్ యాదవ్. అడ్డ మీదకి పనికి వచ్చినాం
కూలి కూలి ఐదు వందల రూపాయలు కూలి కూలి కోసం కాంగ్రెస్కే,
కానీ మీరు ఓటేసేది కాంగ్రెస్ కే.
కాంగ్రెస్ కి, హస్తం గుర్తుకి, నవీన్ అన్నకి.
నవీనాన్నకే.
నవీన్ అన్నకే.
చూస్తున్నారు కదా, పైసలు ఇచ్చి సర్వేలు ఎట్లా చేయించుకుంటున్నారో, పైసలు ఇచ్చి ప్రచారానికి కూడా బీఆర్ఎస్ వాళ్ళు అట్లనే తొలకపోతున్నారు. ఇది మీరు అందరు చూడాల్సిన విషయం. మొన్న రాక ఆ సర్వే ఈ సర్వే అని తప్పు సర్వేలు చేసినారు. మరి ఇవాళ చూస్తున్నారు కదా, పాపం అడ్డ మీదకి వెళ్ళి తీసుకుపోయి వీళ్ళ కడుపు కోసం పోతున్నారంట వీళ్ళు కూడా. కానీ కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తాం, నవీన్ అన్నకే ఓటేస్తాం అని చెప్తున్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.